రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కక్షపూరిత రాజకీయాలు ఆపాలని ఎన్సీపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి గోలివాడ ప్రసన్న కుమార్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రామగుండం నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో తనకు సహకరించలేదన్న కారణంతో కొందరిని టార్గెట్ చేస్తూ వస్తున్నారని ఆరోపించారు. గోదావరిఖనిలో ఫ్లెక్సీల మీద జీవిస్తున్న ఫ్లెక్సీ షాపుల యజమానులు, దానిపై ఆధారపడి జీవిస్తున్న కార్మికుల పొట్టపై కొట్టేలా పట్టణంలోని దాదాపు 270 ఫ్లెక్సీల బోర్డులను తొలగించడం జరిగిందని తెలిపారు. దాంతో మున్సిపల్ కార్పొరేషన్ కు వచ్చే ఆదాయానికి గండిపడిందని అన్నారు. హైవేలపై ఫ్లెక్సీలు ఉండడం కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయని సాకుగా చూపుతున్నారని, అదే హైవేలపై ఉన్న బార్ షాపులు, వైన్ షాపులను ఎందుకు తొలగించడం లేదని ప్రశ్నించారు. రామగుండం ఎమ్మెల్యే కక్షపూరిత రాజకీయాలు ఆపి ఫ్లెక్సీ యజమానులకు, దానిపై జీవించే వారికి ఉపాధిని కల్పించాలని డిమాండ్ చేశారు.
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండం నియోజకవర్గం లోపల కక్షాపూరిత రాజకీయాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం కూడా సమర్థనీయం కాదు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు కొంతమంది అతనికి పనిచేయాలనేటువంటి ఒక కక్షతోటి ఈరోజు వారి యొక్క కడుపు కొట్టేటువంటి పని చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు చూసుకుంటే ఫ్లెక్సీలు ఏవైతే మనకు రామగుండం కార్పొరేషన్ లోపల సుమారు 250 నుంచి 280 ఫ్లెక్సీ బోర్డులను అకారణంగా తీసివేయడం జరిగింది. కనీసం మన గోదావరిఖని లోపల 10 ఫ్లెక్సీ షాపులు ఉన్నాయి. వారు అప్పులు తెచ్చి బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని తర్వాత ఇతర ఇతర డబ్బులు వాళ్ళు సమకూర్చుకొని వారు కొంత ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. ఫ్లెక్సీ షాపులు వారి యొక్క వెబ్ డిజైన్ చేసేవారు, ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు సుమారు ఈ అనాలోచిత చర్య వల్ల 200 మంది ఉపాధికి గండిపడ్డది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఈరోజు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వాళ్ళ చర్యల వల్ల ఆదాయాన్ని కూడా ఈరోజు గండిపడ్డటువంటి పరిస్థితులు వచ్చినాయి. సంవత్సరానికి 40 లక్షల రూపాయలు సుమారు వీళ్ళు ప్రతి సంవత్సరము వీరు ట్యాక్స్ కడతా ఉన్నారు మున్సిపాల్కి. ఆ 40 లక్షల ఆదాయము అదేవిధంగా వారి యొక్క కడుపుల పైన కొట్టేటువంటి కార్యక్రమము ఎమ్మెల్యే గారు చేపట్టడం జరిగింది. ఎమ్మెల్యే గెలిచారు, సంతోషము. మీరు ప్రజలకు పనిచేయండి, కక్షాపూరిత రాజకీయాలు మానుకోండి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దాంట్లో చాలామంది కనీసం ఈరోజు వారి యొక్క షాపులకు రెంట్ కట్టుకోలేనటువంటి పరిస్థితులల్లో ఫ్లెక్సీ షాప్ యజమానులు ఉన్నారు, ఈఎంఐ కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వారు రేపు అప్పుల పాలై రేపు ఆత్మహత్య చేసుకొని వారి కుటుంబం రోడ్డున పడితే వారి బాధ్యత ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి నేను ఎమ్మెల్యేను అడుగుతా ఉన్నా.
ఎందుకంటే ఇదే విషయము ఒకవేళ హైవేల మీద ఫ్లెక్సీ ఉండొద్దు అంటే ఫ్లెక్సీల వల్ల ఏ ఒక్క ప్రమాదం కూడా ఈరోజు జరగలేదు. కానీ హైవేల మీద వైన్ షాపులు ఉన్నాయి, బార్లు ఉన్నాయి, మరి వాటిని తీయట్లేదే. ఇదే ఎమ్మెల్యే గారికి దమ్ము ధైర్యం ఉంటని అడుగుతా ఉన్నా, ముదుగా ఉన్నటువంటి హైవేల మీద ఉన్నటువంటి వైన్ షాపులని 100 మీటర్ లోపలికి పంపించండి, మీరు బార్లని 100 మీటర్ లోపల పంపించండి. దానివల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. హైవేల మీద సిగ్నల్స్ ఉండొద్దు అంటారు, మరి సిగ్నల్స్ ఎందుకున్నాయి రామగుండం కార్పొరేషన్ లోపల? ఆ సిగ్నల్స్ వల్ల కూడా ప్రమాదాలు జరిగిన సంఘటన మన రామగుండం కార్పొరేషన్లో ఉన్నది. ఒకసారి సిగ్నల్స్ వస్తాయి, ఒకసారి సిగ్నల్స్ రావు, దానివల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నా, 200 మంది ఉపాధి మీరు కొడుతూ ఉన్నారు, కష్టజీవులు వారి యొక్క కడుపుల మీద మీరు మీ బుల్డోజర్లని తోలుతూ ఉన్నారు. ఈ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎన్సీపీ పార్టీ పక్షాన మేము వారికి మద్దతుగా నిలుస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో నేషనల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెన్నూరు నాగరాజు, గొళ్లపల్లి రాజ్ కుమార్, కోట శ్రీనివాస్, మామిడిపల్లి రాజేశ్వరి, నూనె కనకలక్ష్మి, పద్మ, దేశభక్తుల రజిత, విజయలక్ష్మి, భద్రి లక్ష్మి, మడిపల్లి దేవయ్య తదితరులు పాల్గొన్నారు.